ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మీ అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి నామంలో వందనాలు చెల్లిస్తున్నాం. యెషయా రాసిన గ్రంథము 9వ అధ్యాయము 6-7 వచనాలని ధ్యానం చేసుకుందాం.
ఏలయనగా
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను,
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారముండును.
ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అతనికి పేరు. ఇది మొదలుకొని
దేవునికి స్తోత్రం. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును కలుగునట్లు సర్వకాలము దావీదు రాజ్యమును నియమించును. న్యాయము వలన
న్యాయమును నీతి వలనను రాజ్యమును స్థిరపరచబడును.
రాజ్యమును స్థిరపరచు.
స్థిరపరచబడుటకు అతని సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును.
అతడు సింహాసన రాజ్య పరిపాలన
సైన్యములకు అధిపతియగు యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును.
ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చు.
దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు పూర్వమే 2000 సంవత్సరాల క్రితం ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. అంతకుముందు మునిపే 7 సంవత్సరాల పూర్వమే పెద్ద ప్రవక్త అయినటువంటి యెషయా ఈ మాటలు రాసినట్లు చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో పెద్ద ప్రవక్తలు ఉన్నారు. యెషయా, యిర్మీయా, దానియేలు, యెహెజ్కేలు. మిగిలిన వారందరూ కూడా చిన్న ప్రవక్తలు. ఈ పెద్ద ప్రవక్త అయినటువంటి యెషయా ఈ మాటలు రాస్తున్నాడు. దేవుని ఆత్మచేత నింపబడి, ఏలయనగా మనకు శిశువు పుట్టును, పుట్టెను. అప్పుడు పుట్టును అని రాయాలి. ఇప్పుడు మనమైతే ఆయన పుట్టాడు ఆల్రెడీ. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆ శిశువు కుమారుడుగా మరి ఉన్నప్పుడు ఆయన భుజం మీద రాజ్యభారమును. ఆయన భుజం మీద ముందు మొదటగా శిశువు పుడతాడు, శిశువుగా పుడతాడు, తర్వాత కుమారుడు అవుతాడు. కుమారుని మీద ఆయన భుజం మీద రాజ్యభారమును, ఈ లోక రాజ్యభారమును. ఆయన ఎలాంటి వాడంటే ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు. ఆయన పుట్టుకే ఆశ్చర్యం. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా మరి ఈ యొక్క లోకానికి వచ్చినట్లుగా చూస్తున్నాం. తల్లి ఉన్నది, మరి తల్లిలో పరిశుద్ధాత్మ చేత గర్భం ధరించబడి మరి ఈ లోకానికి వచ్చినట్లుగా చూస్తున్నాం. ఆయన ఆశ్చర్యకరుడు, ప్రపంచ నిర్మాత, సృష్టికర్త. ఆయన ఏదైనా చేయగలడు. మనుషులను మరి ఎలాగైనా సరే చేయగలడు దేవుడు. మరి సింహాసనం మీద దరిద్రులను సింహాసనం మీద కూర్చున పెట్టగలడు. అహంకారులను త్రోసివేసి దీనులను సింహాసనం మీద పెట్టగలడు. కాబట్టి ఆయన ఏదైనా చేయగలడు. తగ్గించుకునే వారిని హెచ్చించగలడు, హెచ్చించుకునే వారిని తగ్గించగలడు. మరి గొప్ప గొప్ప ప్రావీణ్యం నొందిన వారిని మరి దించగలడు. ఏమీ లేని వారి అమాయకులను ఆయన ఎన్నో కార్యాలు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్యకరుడు. ఆయన ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడే కాదు, ఆయన భుజం మీద సర్వమానవాళి యొక్క సర్వమానవాళిని ఆయన మరి ప్రతి వారికి నీతి న్యాయాలను చేయగలిగిన దేవుడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. అంతేకాదు, నిత్యుడగు తండ్రి. ఆయన నిత్యత్వంలో ఆయన మరి నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడును. కాబట్టి అలాంటి దేవుడు ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధియు క్షేమమును మరి కనబడినట్లు సర్వకాలమును దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును. న్యాయం వలనను నీతి వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడి సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. సైన్యములకు అధిపతియగు యెహోవా తగిన సమయమందు ఆసక్తి కలిగి దానిని నెరవేర్చును. ఈ యొక్క ఆయన సృష్టి యొక్క మొదట సమస్తం కూడా చెప్పేస్తున్నాడు. ఇప్పుడు జరుగుతున్నది, జరిగినది చెప్తున్నాడు. ఆయన జరిగినది చెప్తున్నాడు, జరుగుతున్నది చెప్తున్నాడు, జరగబోయేది కూడా మరి ఫ్యూచర్ కూడా చెప్తున్నట్లుగా చూస్తున్నాం. ఆయన మరి గతం చెప్పాడు, ఇప్పుడు చెప్తున్నాడు. మరి నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు. అందుకే ప్రకటన రాసిన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనంలో, నేను మొదటి వాడను, కడపటివాడను, జీవించువాడను. మొదటివాడు ఆయనే, కడపటివాడు ఆయనే, జీవించేది ఆయనే. కాబట్టి మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడు నైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నానని చెప్పిన దేవుడు. కాబట్టి ఆయన భూతకాలంలో ఉన్నవాడు, మరి వర్తమాన కాలంలో ఉన్నవాడు, భవిష్యత్ కాలంలో కూడా ఉండేవాడు. ప్రకటన 1:8లో నేను భూత భవిష్యత్ కాలం వర్తమాన కాలంలో ఉండువాడు నాకు నేనే, కాబట్టి యెహోవా నాకు నేను తగిన సమయంలో ఆసక్తి కలిగి అది నెరవేరుస్తాడు. ఆయన రాజ్యభారం మరి ఉన్నట్లుగా ఆ ఆయన నీతి న్యాయాలు ఆయన రాజ్యములని తప్ప, మరి ఆయన రాజ్యం ప్రస్తుతం యూదా దేశంలో, అది ఇజ్రాయెల్ దేశంలో మరి వారందరూ కూడా చాలా వరకు నీతి న్యాయాలు ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సైంటిస్టులుగా, మరి ప్రపంచానికి మార్గదర్శకులుగా వారిని వృద్ధియు క్షేమమును మరి వారి ఎడల ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, ఆలోచనకర్త అయిన దేవుడు, నిత్యుడకు తండ్రి, సమాధానకర్త, ఆశ్చర్యకుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఆయన బలవంతుడైన దేవుడు. బలం తన యందు విశ్వాసం ఉంచిన వారికి, తన రక్తంలో కడగబడిన వారికి, తన వాక్యములో నిలిచే వారికి, తన యొక్క పరిశుద్ధాత్మను పొందిన వారికి ఆయన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఆలోచనకర్త, ఆయన ఎన్నో ఆలోచన చేస్తాడు, ఆయన ఆలోచన తెలియజేస్తాడు. బలవంతుడైన దేవుడు. ఎవరు బలవంతులంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తును కలిగిన వారే బలవంతులు. మరి ఆయన వారి ఎడల ఆ ఆశ్చర్య శూన్యములో నుండి సమస్తం కలగజేసిన దేవుడు వారి ఎడల ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. మరి ఆలోచన దయచేస్తాడు, వారికి మంచి మంచి ఆలోచనలు దయచేస్తాడు. బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి. ఆయన పరిశుద్ధులకు సమాధానం కలగజేసేవాడు ఆయనే. మరి భవిష్యత్ కాలంలో ఆయన రాజ్యాన్ని నీతి న్యాయములు అనే సింహాసనాన్ని ఆయన ఏర్పాటు చేస్తాడని, సర్వకాలము దావీదు సింహాసనమును రాజ్యమును నియమించును.
నీతి వలనను న్యాయం వలనను రాజ్యమును స్థిరపరచుటకు అతడు సింహాసనాసీనుడై రాజ్య పరిపాలన చేయును. అది నెరవేర్చబడవలసినది. ఆయన శిశువుగా పుట్టాడు, ఆయన కుమారుడుగా ఉన్నాడు, ఆయన భుజం మీద రాజ్యభారం ఉన్నది. ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఎవరైతే ఆయనలో శిశువుగా పుడతారో, మరి ఎవరైతే నూతన జన్మ కలిగి ఆయన వాక్యములో పుడతారో వారు కుమారులు అవుతారు. ఎవరైతే కుమారులు అవుతారో మరి ఎదిగి మరి యవనులుగా ఎదుగుతారో వారు మీద రాజ్యభారం ఉంటుంది. మరి దేవుని యొక్క రాజ్యభారం ఉంటుంది. వారి ఎడల దేవుడు రాజ్యభారంతో వారు కొనసాగుతున్నప్పుడు ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, వారికి అధిక ఆలోచనలు కలగజేస్తాడు, వారు బలవంతులుగా ఉంటారు. నిత్యుడకు తండ్రి ఆత్మ వారితో ఉంటుంది. వారు నిత్యులు, ఇహమందును పరమందును నిత్యులే. నిత్యుడకు ఆత్మ ద్వారా నిత్యము జీవిస్తారు. అంతేకాదు, వారు సమాధానాన్ని వెతికి వెంటాడతారు. కాబట్టి సమాధానతో సమాధానపరుస్తూ ఉంటారు అనేక మంది. సమాధానపరచువారు దేవుని కుమారులు అనబడతారు. ఆయన యుగ యుగాలు మరి త్వరలో భవిష్యత్ కాలంలో ఆయన రాజ్య పరిపాలన చేస్తాడు. ఎలాంటి రాజ్య పరిపాలన అంటే నీతి న్యాయాలు కలిగినటువంటి రాజ్య పరిపాలన కలగజేస్తాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మరి పుట్టినప్పుడు ఆయన యొక్క తల్లి అయినటువంటి మరియా మరి పావురపు పిల్లల్ని మరి గువ్వను తీసుకుని దేవాలయానికి సున్నతి చేయడానికి ఆయన వెళ్ళినప్పుడు మరి అంతకుముందే లూకాసువార్త 2వ అధ్యాయము 23వ వచనంలో 25వ వచనం, యెరూషలేమునందు సుమెయోనను ఒక మనుషుడుండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడనై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు. దేవుని స్తోత్రం. యెరూషలేములో దేవాలయానికి తల్లి తండ్రి ప్రభు అయినటువంటి శిశువు అయినటువంటి యేసుక్రీస్తును తీసుకుని వెళ్ళిన సమయంలో సుమెయోన్ అనే ఒక మంచి ఆ యొక్క దేవుని భక్తుడు ఆ యొక్క అతడు నీతిమంతుడును భక్తిపరుడనై ఉండి ఎవరి కొరకు ఎదురు చూస్తున్నాడంటే ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఇశ్రాయేలీలను ఆదరించేవారు ఎవరు? ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే. వారు చెల్లా చెదరై వారి పరిస్థితులు అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు దేవుని యొక్క బిడలు మరి ఏమీ ఆదరణ లేక అల్లాడుతున్నటువంటి సమయంలో, వారు మరి ఎంతో కుమిలిపోతున్న సమయంలో దేవుడు చెప్పాడు సుమెయోను అనే భక్తుడికి, ఏమంటే ఇశ్రాయేలీ ఆయన ఎలాంటి వాడంటే నీతిమంతుడు, భక్తిపరుడనై ఉన్నాడు. ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెడుతున్న సమయంలో పరిశుద్ధాత్మ అతని మీద ఉండే, అతని మీద ఉన్నప్పుడు ప్రభు యొక్క మరి క్రీస్తును చూడక మునుపు అతను మరణము నొందడని పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ప్రభు వస్తాడు, ఇశ్రాయేలీలను ఆదరించేవాడు ఈ భూమి మీదకి వస్తాడు అని ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు కనిపెడుతున్నాడు. అలాంటి ఆదరణ అయినటువంటి క్రీస్తును చూడక మునుపు నువ్వు జీవించే ఉంటావని పరిశుద్ధాత్మ చేత అతనికి బయలుపరచబడి ఉంది. అతను ఎలాంటి వాడంటే భక్తిపరుడు, మరి నీతిమంతుడు. ఎవరైతే ఈ భూమి మీద నీతిమంతులుగా భక్తిపరులుగా ఉంటారో వారి కొరకే కాదు, వారి జనాంగం కొరకు, ఆదరణ కొరకు భవిష్యత్తులో ఏం జరుగుతుందో వారికి తెలియపరచబడుతుంది. మరి యేసు ప్రభువారు పేతురుతో ఏమన్నాడంటే, మరి నేను వచ్చు వరకు అతడు ఉండుట నాకు ఇష్టమైతే నీకేంటి అన్నాడు. కాబట్టి యోహాను గురించి ఆ మాటలు చెప్పినట్లుగా చూస్తున్నాం. పేతురుతో, సీమోను పేతురుతో, సీమోను పేతురు, నేను మరలా వచ్చు వరకు అతడు ఉండుట నాకు ఇష్టమైతే నీకేంటి అంటే, యోహాను అలా ఎక్కువ కాలం బ్రతుకుతాడని దేవుని చేత బయలుపరచబడి ఉన్నది పేతురికి. అలాగే ఇక్కడ సుమెయోను అనే నీతివంతుడైనటువంటి భక్తిపరుడైనటువంటి ఆ యొక్క మరి సుమెయోనుకు కూడా పరిశుద్ధాత్మ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును చూడక మునుపు నువ్వు చూసే వరకు కూడా నువ్వు మరి, ఎందుకంటే నువ్వు భక్తికి మెచ్చాను, నీతిమంతుడిగా ఉన్నావు కాబట్టి ప్రభు అయినటువంటి యేసుని అంటున్నాడు. ఆ దేవాలయంలో చేతుల్లో తీసుకుని, నాదా ఇప్పుడు నీ దాసుని నీ మాట చొప్పున సమాధానంతో నీవు పోనిస్తున్నావు అంటూ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని చేతుల్లో తీసుకుని నాదా అంటున్నాడు. ఆయన వృద్ధాప్యము కలిగిన వాడు, మరణానికి చేరువగా ఉన్నాడు. అలాంటి సమయంలో నీ మాట చొప్పున నాదా నీ దాసుని మరి పోనిచ్చుటకు మరి సమాధానంతో పోనిస్తున్నావు. సమాధానం లేదు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని చూడక మునుపు ఆయనకి సమాధానం లేదు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ మరి ఆహారం కొరకు కష్టపడుతున్నారు, వస్త్రాల కొరకు కష్టపడుతున్నారు, అలాగే గృహాల కొరకు కష్టపడుతున్నారు, తమ కొరకు తమ పిల్లల కొరకు కష్టపడుతున్నారు. కానీ సమాధానం లేదు. ఎందుకు సమాధానం లేదంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని చూస్తేనే నీకు సమాధానం, నెమ్మది. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని చూసిన తర్వాత ఆయన చేతుల్లో పెట్టుకుని నాకు సమాధానం వచ్చింది. ఎందుకంటే ఆయన సమాధానకర్త, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యం జీవించేవాడు, యుగ యుగములు సజీవుడు. కాబట్టి సమాధానకర్త, అధిపతి, అలాంటి అధికారి అయినటువంటి దేవుడు నీకు సమాధానం ఇవ్వాలంటే నీవు ఆయన కొరకు ఎదురు చూడాలి. ఆయన కొరకు ఎదురు చూసే ముందు నీతి న్యాయాలు కలిగి జీవించాలి. ఆయన అంటున్నాడు, సుమెయోను అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను. ఆయన అంతేకాదు, సమాధానకర్తే కాదు, వెలుగు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి. అంతేకాదు ఆయన వెలుగు. ఎందుకంటే అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలీలకు మహిమ. వెలుగే కాదు, మహిమ. ఆ యొక్క మరి నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన రక్షణ, ప్రపంచానికి రక్షణ. అందుకే ఆయన అందరికీ ప్రభు, అందరికీ దేవుడు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పౌలు అన్నాడు, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అందరికీ ప్రభు, సకల ప్రజల ఎదుట రక్షణ, నీవు సిద్ధపరిచిన రక్షణ నేను కన్నులారా చూస్తున్నానని దేవుని స్తుతించినట్లుగా చూస్తున్నాను. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఆయనను చూస్తే నీకు సమాధానం. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నీకు ఆలోచన ఇచ్చే దేవుడు. మరి ఆయన బలవంతుడు, నీకు బలం ఇచ్చే దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అన్యజనులకు వెలుగు, సకల ప్రజల ఎదుట నీ ప్రజలైన ఇశ్రాయేలీలకు మహిమ, సకల ప్రజలకు సిద్ధపరిచిన రక్షణ. అలాంటి సమయంలో ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. ఒకనొక సమయంలో నేను దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు నన్ను చూడాలంటే, నా వెలుగును చూడాలంటే, నా మహిమను చూడాలంటే, నా రక్షణ నీవు పొందాలంటే, నా యొక్క ఆశ్చర్యకార్యాలు నీకు జరగాలంటే, నా యొక్క మరి ఆ యొక్క ఆలోచనలు నీకు కలగాలంటే, మరి నీ యొక్క ఆ యొక్క బలాన్ని, నా యొక్క బలాన్ని నువ్వు పొందాలంటే, ఇంకా అన్నాడు, నిశ్చిత్తాన్ని నువ్వు ఆనందం అనుభవించాలంటే, ఆ యొక్క నా యొక్క సమాధానం నువ్వు పొందాలంటే, ఇదిగో నా నామాన్ని పదే పదే సార్లు స్తుతించాలి. దేవుడు నిద్రపోకుండా ప్రార్థన చేయన్నాడు. నిద్రపోకుండా ప్రార్థన చేయంటే నాకు నిద్ర వస్తుంది. మరి ఇవన్నీ ఎలా పొందుతావు నిద్రపోతే? ఎంత ప్రార్థన చేసినా సరే నిద్ర వస్తుంది. నిద్ర వస్తున్నప్పుడు అడిగా, ప్రభువా నాకు నిద్ర వస్తుంది, మరి నేను ఏం చేయమంటావు అని అడిగా. అప్పుడు చెప్పాడు, నా నామాన్ని పదే పదే సార్లు స్తుతించు అన్నాడు. అప్పుడు ఎలా స్తుతించాలో నాకు తెలియదు ప్రభువా, మరి అది కూడా నాకు నేర్పించని చెప్పినప్పుడు ఒక స్క్రోలింగ్ పడుతుంది. ఏమంటే, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త నీకు వందనాలు, బలవంతుడైన దేవా నీకు వందనాలు, నిత్యుడగు తండ్రి నీకు వందనాలు, సమాధానకర్త నీకు వందనాలు, ఆయన నీవు వెలుగుగా ఉన్నావు నీకు వందనాలు, ఆయన యొక్క నీ మహిమను బట్టి నీకు వందనాలు, నీ యొక్క మరి ఆ సిద్ధపరిచిన రక్షణను బట్టి నీకు వందనాలు అని ఆయన నామాన్ని సర్వాధికారి, సర్వశక్తిమంతుడా నీకు వందనాలు, సృష్టికర్త అయిన దేవుడా నీకు వందనాలు, పరిశుద్ధుడా నీకు వందనాలు, పరిశుద్ధాత్మదేవా నీకు వందనాలు అని ఆయన నామం ఎంతైతే ఉన్నదో ఆ స్క్రోలింగు ఆ గోడ మీద పడుతుంది. లేచి ఆ విధంగా స్తుతించడం ప్రారంభించాను. ప్రభువా నీకు వందనాలు, దయగలిగిన తండ్రి నీకు వందనాలు, మహోన్నతుడా నీకు వందనాలు, మహిమ కలిగిన రాజా నీకు వందనాలు, బలవంతుడా, సర్వాధికారి, పరిశుద్ధుడా, ప్రభావం కలిగిన దేవుడా అని స్తుతిస్తున్న సమయంలో ఒక 5-10 నిమిషాలు స్తుతించిన తర్వాత ఆ నిద్ర రాకుండా మరి సుమారు 21 దినాలు నిద్ర రాకుండా మరి దేవుని సన్నిధిలో ప్రార్థించినట్టు చూస్తున్నాం. ఆ దినము నుండి నా హృదయంలో ఎప్పుడైతే ఊట పడిందో ఆ దినం నుంచి ఈ రోజు వరకు కూడా ఆయన ఆశ్చర్యకార్యాలు, ఆలోచనకర్త, బలవంతుడు దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర్త, ప్రతి ఒక్కరికి కూడా తోడయ్యుండి నడిపిస్తాడని నేను రూఢిగా ప్రభువు నామంలో మనవి చేస్తున్నాను. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో దేవుడు ఆయన యొక్క రాజ్యభారం ఇస్తాడు. ఎందుకు రాజ్యభారం ఇస్తాడంటే, ఆయన పొందినటువంటి, ఆయన పుట్టినట్లుగా మనం పుడితే, ఆయన కుమారుడిగా ఎదిగినట్లుగా మనం కూడా కుమారులమైనప్పుడు ఆయన ఇంట్లో వారసులు, ఆయన ఇంట్లో ఉంటాం. కాబట్టి ఆయన రాజ్యభారం, మనం నీతిమంతులుగా న్యాయవంతులుగా ఉండడాన్ని బట్టి, ఆయన ఇంటిలో ఉండడాన్ని బట్టి, ఆయన కుమారుడుగా ఎదిగిన దాన్ని బట్టి ఆయన రాజ్యభారం మనం ఉంటుంది. అప్పుడు మన ఎడల ఆశ్చర్యకార్యాలు ఆలోచన చెప్తాడు, బలవంతంగా ఉంటాం. మరి ఆయన యొక్క ఏమీ కొదువు లేకుండా అన్ని విషయాల్లో, ఇహమ ఆత్మీయ విషయాల్లో, శరీర అవసర విషయాల్లో, అన్ని విషయాల్లో దేవుడు మనకు బలం ఇస్తాడు, నెమ్మదిస్తాడు, ధైర్యం ఇస్తాడు. సమస్తం ఆయన వల్లనే మనల్ని నడిపిస్తాడు. అన్ని విషయాల్లో ఆయన్ని మనం ఘనపరచగలం. ఆయన వెలుగును బట్టి, ఆయన మహిమను బట్టి, ఆయన సిద్ధపరిచినటువంటి పరిశుద్ధాత్మ నడిపింపు రక్షణను బట్టి మనం ఎంతో ఆనందించుటకు దేవుడు సర్వశక్తిమంతుడై ఉన్నాడు. దేవుడి మాటలు దీవించి మనందరి జీవితాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.